హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి G plus one con construction, quality construction అండి. ఓనర్ సొంతంగా నిర్మించుకున్నటువంటి హౌస్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది వీడియోలోనే. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే మాత్రమే, we don't beg for like and shares అండి. అదేవిధంగా ఇది మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్తో ఉన్న మార్కెట్లో రీజనబుల్ ప్రైస్తో వచ్చేటువంటి హౌస్ అండి. G plus one permission with quality కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి హౌసు ఇది. వాట్సాప్లో సెండ్ చేసినటువంటి ఫొటోస్ని మనం వీడియో రూపంలో మీ ముందుకు తేవటం జరిగింది. వీడియో కానీ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం డైరెక్ట్గా విజిట్ చేసి ప్రాపర్టీని చూస్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇది వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ అనే క్రైటీరియా కారణం చేత మాత్రమే ఫైనల్గా కోటి రూపాయలు అయితే వస్తుందండి. జీ ప్లస్ వన్ నూట ముప్పై గజాలు. మొన్నటి వరకు దీన్ని నూట ముప్పై గజాలు కోటి ముప్పై కోటి ఇరవై ఈ విధంగా చెప్పినప్పటికీ కూడా నీడ్ ఫర్ సేల్ అండి. వారికి ఉన్నటువంటి అవసరాలు ఇచ్చా నీడ్ ఫర్ సేల్ వన్ క్రోర్కి ఫైనల్గా వచ్చేటువంటి ఈ హౌసు దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా మాత్రమే అవటం చేత ఇది ఈ విధమైన ప్రైస్కి వస్తుంది. ఇదే లొకేషన్లో ఈ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే డెబ్బై ఐదు లక్షలు మార్కెట్ జరుగుతుంది. అయినప్పటికీ న్యూ కన్స్ట్రక్షన్ మనం ఈ విధంగా చూస్తుంటే ఇది చుట్టుకుంట విఐపి రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ మధ్యలో డిస్టెన్స్ ఉన్నటువంటి లొకేషన్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్గా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్లో విఐపి రోడ్లో చుట్టుగుంట సెంటర్కి నియర్ బై ఉంటుంది. అదేవిధంగా రన్నింగ్ రోడ్డుకి కూడా ఏదైతే విఐపి రోడ్డు లాల్పూర్ రోడ్డే ఉన్నటువంటి ఆ రోడ్డుకి కూడా అత్యంత దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ సొంతంగా నిర్మించుకున్నటువంటి జీ ప్లస్ వన్ పర్మిషన్ కలిగినటువంటి హౌస్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.